అల్పపీడన ప్రభావంతో తెలంగాణలోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఉమ్మడి ఆదిలాబాద్లోని పలు ప్రాంతాలు ఉరుములు మెరుపులతో కూడిన వర్షం పడుతుంది. ఆసిఫాబాద్ జిల్లా తిర్యాని మండలంలోని పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. మందమర్రి, బెల్లంపల్లి, శ్రీరాంపూర్, సింగరేణి ఓపెన్ కాస్ట్ గనులో బొగ్గు ఉత్పత్తి నిలిచిపోయింది. మంచిర్యాల జిల్లా శ్రీపాద ఎల్లంపల్లి, కొమరంభీం జిల్లా కొమరంభీం ప్రాజెక్టులకు భారీగా వరద నీరు వచ్చి చేరుతోంది. లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు హెచ్చరించారు. అల్పపీడన ప్రభావంతో తెలంగాణలోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఉమ్మడి ఆదిలాబాద్లోని పలు ప్రాంతాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షం పడుతుంది. ఆసిఫాబాద్ జిల్లా తిర్యాని మండలంలోని పలు గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. మందమర్రి, బెల్లంపల్లి, శ్రీరాంపూర్, సింగరేణి ఓపెన్ కాస్ట్ గనుల్లో బొగ్గు ఉత్పత్తి నిలిచిపోయింది. మంచిర్యాల జిల్లా శ్రీపాద ఎల్లంపల్లి, కొమరంభీం జిల్లా కొమరంభీం ప్రాజెక్టులకు భారీగా వరద నీరు వచ్చి చేరుతుంది. ఇక దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి అరుణ్ కుమార్ ఫోన్లో అందిస్తారు. అరుణ్ కుమార్, ఉమ్మడి ఆదిలాబాద్లోని పలు ప్రాంతాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షం సంబంధించి మీ దగ్గర ఉన్న అప్డేట్స్ ఏంటి?
చక్రి, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా కూడా గత రాత్రి నుండి ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో కూడా వాగులు వంకలు ఉప్పొంగుతున్నాయి. ఇప్పటికే కూడా పలు ప్రాంతాలు, లోతట్టు ప్రాంతాలు కూడా జలమయమైనాయి. ముఖ్యంగా కూడా ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి కూడా ఇటు ఆసిఫాబాద్, మంచిర్యాల జిల్లాలో కూడా ఈ వర్ష ప్రభావం ఎక్కువగా ఉంది. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాకు సంబంధించి కూడా ఏదైతే తిర్యాని మండలానికి సంబంధించి కూడా ఏదైతే మంగి మరికొన్ని ప్రాంతాలలో కూడా ఇప్పటికే కూడా రాకపోకలు నిలిచిపోయినాయి. అక్కడ తిర్యాని దగ్గర ఉన్నటువంటి వాగు లో లెవెల్ వంతెనపై నుంచి కూడా భారీగా కూడా వరద నీరు ప్రవహిస్తున్నట్టు ఈ రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. అదేవిధంగా కూడా ఏదైతే పలు ఇటు సిర్పూర్ కావచ్చు, బెజ్జూరు కావచ్చు, చింతలమానపల్లి మండలాలలో కూడా పలు ప్రాంతాలు ఇటు దిండా కావచ్చు, దిండా వాగు కావచ్చు, అదేవిధంగా దుండి వాగులు కూడా ఉప్పొంగడంతో కూడా అక్కడ ఉన్నటువంటి గ్రామాలకు అయితే రాకపోకలు నిలిచిపోయినాయి. ముఖ్యంగా కూడా మంచిర్యాల జిల్లాకు సంబంధించి కూడా ఇటు కోటపల్లి, వేమనపల్లి ప్రాంతాలలోని పలు వాగులు ఉప్పొంగడంతో కూడా ఆ ప్రాంతాల్లోని కూడా పలు గ్రామాలకైతే రాకపోకలు నిలిచిపోయినాయి. ముఖ్యంగా కూడా ఏదైతే సింగరేణికి సంబంధించి కూడా కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలోని ఖైరుగూడ కావచ్చు, బెల్లంపల్లిలోని ఏదైతే ఖైరుగూడ, అదేవిధంగా మందమర్రికి సంబంధించి కూడా కేకేఓసిపితో పాటు శ్రీరాంపూర్ అదేవిధంగా కూడా ఇందారం ఓసీపీలలో కూడా భారీగా కూడా బొగ్గు ఉత్పత్తి అయితే నిలిచిపోయింది. ముఖ్యంగా కూడా వరద నీరు కూడా భారీగా కూడా ఏదైతే ఓసీపీలోకి చేరడంతో కూడా అధికారులు ఆ పంపింగ్ ద్వారా ఏదైతే భారీ యంత్రాల ద్వారా నిలిచినటువంటి నీరును కూడా బయటికి పంపించేటువంటి ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా కూడా ఇక ఈ ప్రభావంతో కూడా వర్షాల ప్రభావంతో కూడా సింగరేణికి కూడా బొగ్గు ఉత్పత్తికి తీవ్ర నష్టం జరిగేటువంటి అవకాశం ఉన్నట్టు కూడా అధికారులు వెల్లడిస్తున్నారు. ఇక ముఖ్యంగా కూడా రాత్రి నుంచి కురుస్తున్నటువంటి వర్షాలతో కూడా ఇటు ఎస్ఆర్ఎస్పి నిజామాబాద్ జిల్లాకు సంబంధించి ఎస్ఆర్ఎస్పి ప్రాజెక్ట్ నుంచి కూడా భారీగా కూడా దాదాపు 95 లక్షల క్యూసెక్ల నీటిని కూడా కిందికి వదలడంతో కూడా ఇటు కడెం ప్రాజెక్టులను కూడా భారీగా కూడా నీరు చేరుతుండడంతో ఆ ప్రాజెక్టుల నుంచి కూడా వారు భారీగా కూడా వరద అనేది ఎల్లంపల్లి మంచిర్యాల జిల్లాలోని శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టులో చేరుతుంది. దీంతో కూడా అధికారులు 62 గేట్లకు గాను దాదాపు 40 గేట్లు ఎత్తి కూడా ఇప్పటికే కూడా 95,000 క్యూసెక్ల నీటిని పంపి 5,50,000 క్యూసెక్ల నీటిని కూడా పంపింగ్ ఏదైతే ప్రాజెక్టు కిందికి దిగువకు విడుదల చేస్తున్నారు. అదేవిధంగా కూడా ఆసిఫాబాద్ జిల్లాకు సంబంధించి కూడా ఆడాసిగి కొమరంభీం ప్రాజెక్టు నుంచి కూడా 3 గేట్లను 2 మీటర్ల పైకెత్తి కూడా దాదాపు దిగువకు అయితే 8,000 క్యూసెక్ల నీటిని అయితే దిగువ వదులుతారు. ఈ నేపథ్యంలో అటు కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కావచ్చు, ఇటు మంచిర్యాల జిల్లాలకు సంబంధించి కూడా జిల్లా కలెక్టర్లు కూడా అప్రమత్తం కావడం జరిగింది. లోతట్టు ప్రాంతాలలో ఉన్నటువంటి ప్రజలను అప్రమత్తం చేసిన వాళ్ళందరినీ కూడా ఏదైతే ముందస్తుగానే సహాయ చర్యలు చేపట్టి కూడా వాళ్ళందరినీ కూడా సహాయక కేంద్రాలకైతే తరలిస్తా ఉన్నారు. ఈ నేపథ్యంలో జిల్లా కలెక్టర్ కార్యాలయాలలో కూడా హెల్ప్ సెంటర్లను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా కూడా అధికారులందరూ కూడా అందుబాటులో ఉండి కూడా వర్షానికి సంబంధించినటువంటి పరిస్థితులను ఎప్పటికప్పుడు కూడా పర్యవేక్షణ చేయాలంటూ కూడా ఇటు పై అధికారుల నుంచి ఆదేశాలు ఉన్న నేపథ్యంలో జిల్లా కలెక్టర్లు కూడా మారుమూల ప్రాంతాల్లో కూడా సంచరిస్తూ తిరుగుతూ కూడా సందర్శిస్తూ కూడా ఉన్నటువంటి పరిస్థితులను కూడా తెలుసుకుంటున్న పరిస్థితి కొనసాగుతా ఉంది. ఏదేమైనప్పటికీ కూడా మరొక 2 రోజులు కూడా భారీగా కూడా వర్షాలు కురిసేటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలో ఇప్పటికీ కూడా అవసరమైతే ఎన్డీఆర్ఎఫ్ బృందాలను కూడా తరలించడానికి కూడా అధికారులు అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా మరో 2 రోజుల పాటు వర్షాలు ఉన్న నేపథ్యంలో కూడా అధికారులు అప్రమత్తంగా ఉండడంతో పాటు ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని అయితే ఇటు ప్రభుత్వం కావచ్చు, అధికారులు కావచ్చు హెచ్చరిస్తున్నటువంటి పరిస్థితి. చక్రి.
అరుణ్, మంచిర్యాల జిల్లా శ్రీపాద ఎల్లంపల్లి, కొమరంభీం జిల్లా కొమరంభీం ప్రాజెక్టులకు భారీగా వరద నీరు వచ్చి చేరుతున్న పరిస్థితి. అయితే లోతట్టు ప్రాంతాల ప్రజల పరిస్థితి ఏ విధంగా ఉంది? అధికారులు ఎలాంటి హెచ్చరికలు జారీ చేస్తున్నారు? అధికారులు ఏమంటున్నారు? అరుణ్ కుమార్.
ఇప్పటికే కూడా ఇటు మంచిర్యాల జిల్లాలోని శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టులు కూడా భారీగా వరద నీరు చేరడంతో కూడా కిందికైతే దిగువకైతే నీటిని విడుదల చేస్తారు. ఈ దిగువ ఉన్నటువంటి ప్రాంతాల్లో కూడా జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్ కూడా ఇప్పటికీ కూడా సందర్శించి కూడా లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేసింది. ఎక్కడెక్కడ సహాయక చర్యలు చేపట్ట ఎక్కడైతే ఈ ఫ్లడ్ ఎఫెక్ట్ తో కూడా ప్రమాదం ఉందో అటువంటి గ్రామాలను కూడా ఇప్పటికే కూడా పునరావాస కేంద్రాలకు తరలించేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇక కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లాకు సంబంధించి కూడా అక్కడికి ఆ జిల్లా కలెక్టర్ వెంకటేష్ దోత్రే కూడా మారుమూల ప్రాంతాలు సిర్పూర్ కావచ్చు, అదేవిధంగా బెజ్జూరు, చింతలమానపల్లి ప్రాంతాలలో కూడా వాగులు పొంగడంతో ఆ ప్రాంతాలను కూడా సందర్శించింది. అక్కడ కూడా సహాయక చర్యలు ఎవరైతే ఈ ఫ్లడ్ ఎఫెక్ట్ తో ఉన్నటువంటి గ్రామాలకు సంబంధించినటువంటి ప్రజలను కూడా అప్రమత్తం చేయాలి. ఆ ప్రజలందరినీ కూడా అవసరమైతే ఇతర ప్రాంతాలకు తరలించి కూడా సురక్షితంగా ఉంచేటువంటి ప్రయత్నం చేయాలంటూ కూడా ఇప్పటికే కూడా ఏదైతే కింది స్థాయిలో కూడా సందర్శిస్తూ కూడా అధికారులు అయితే ఇది చేస్తా ఉన్నారు. ఏదేమైనప్పటికీ కూడా 2 రోజుల పాటు వర్షాలు ఉన్న నేపథ్యంలో కూడా అందరూ అప్రమత్తంగా ఉన్నారు. ఇప్పటికే కూడా మారుమూల ప్రాంతాల్లో ఎటువంటి పరిస్థితులు ఉన్నాయనే విషయం కూడా ప్రతి అదైతే కింది స్థాయి అధికారులను అక్కడికి పంపి కూడా గ్రామాలకు పంపి కూడా అక్కడ ఉన్నటువంటి పరిస్థితులను కూడా అధికారులు తెలుసుకుంటూ కూడా సహాయక చర్యలలో నిమగ్నమైనటువంటి పరిస్థితి కొనసాగుతా ఉన్నది. Chakri.
Right, thank you Arun Kumar.
మెత్తగా లేవాయి.
వేరే చెప్పులు శాండిల్ తగినాయి అని ఇది చేస్తా. ఇట్లా కూర్చోవాలి, ఇట్లా కూర్చుంటే కాలు.